హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. Telangana పద్ధతిలో సర్వపిండి ఎలా చేయాలనో ఇప్పుడు చూద్దాము, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బియ్యం పిండి అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న బియ్యం పిండి రెడీమేడ్ డిమార్ట్ది, మీరు పట్టించిందైనా తీసుకోవచ్చు. నేనైతే ఒక 2 గ్లాసులన్నర అయితే బియ్యం పిండి తీసుకున్నాను. దాదాపు కిలోకు తక్కువ, అర కిలోకు ఎక్కువ ఉంటుంది. ఆ పిండి ఒక బేషన్లో తీసుకున్న తర్వాత సరిపడా అంటే ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఇట్లా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. మిక్సీ పడితే పొడి అయిపోతుంది, అందుకని ఇట్లా కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఆ తర్వాత సగం కప్పు నువ్వులు, సగం కప్పు పల్లీలు, సగం కప్పు నువ్వులు, మొత్తం ఒక కప్పు అవుతుంది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నేను వెల్లుల్లి రెబ్బలు ఒక గడ్డ, ఒక 3 పచ్చిమిర్చి ఇట్లా 2 ఒక్కలు చేసి వేసుకోవాలి. చెంచాడు జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి కాడలు చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పిండి తీసుకొని అందులో నువ్వులు, పల్లీలు, తగినంత సాల్ట్, హాఫ్ చెంచాడు కారం, ఎందుకంటే పచ్చిమిర్చి కారం వేస్తున్నాను కాబట్టి, వెల్లుల్లి కాడలు, కరివేపాకు, దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలాలు ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసి కడిగి వేసుకోవాలి. వేసుకొని సరిపడా వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇట్లా నొక్కితే, వేలుతోటి నొక్కితే లోపలికి పోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత సర్వపిండి బౌల్ తీసుకొని, ఇట్లా వెడల్పాటి సర్వపిండి బౌల్ తీసుకొని ఒక పావుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చుట్టూ తిప్పుకొని, ఇలా చుట్టూ తిప్పుకొని ఇప్పుడు పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ సర్వపిండి నొక్కుకోవడానికి ఎంత పడుతుందో అంత తీసుకొని గిన్నె చుట్టూ తిప్పుకోవాలి కదా, మనం ఎంత పడుతుందో అంత తీసుకొని అయితే ఇట్లా నొక్కుకోవాలి. ఇలా మొత్తం నొక్కుకున్న తర్వాత చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకోవాలి. రంధ్రాలు ఇలా పెట్టుకుంటే మనకు కాలినట్టుగా తెలుస్తుంది అన్నమాట, తెలుస్తుంది. మళ్ళీ ఇట్లా కాలినప్పుడు చుట్టూ తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి. రంధ్రాల నుండి కనబడుతుంది మనకు. మూత పెట్టయితే సర్వపిండి కాల్చుకోవాలి. అది కాలేలోపు ఇంకో గిన్నె అయితే ప్రిపేర్ చేయాలి. ఇలా సర్వపిండి గిన్నెలు ఉంటే ఒక 2-3 ఉంటే చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా ప్రిపేర్ చేసిన, ఇది కూడా వేరే స్టవ్లో అయితే స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకుంటున్నా. అది పెట్టేంతలోపు ఇది కూడా కాలింది. చూడండి, ఇలా కాలింది. ఇలా కాలిన తర్వాత స్టవ్ అయితే కొంచెం మీడియంలో పెట్టుకొని చుట్టూ కాల్చుకోవాలి తిప్పుకుంటూ.
ఈ సర్వపిండి మేము స్కూల్ వెళ్ళే టైంలో మా అమ్మ సాటర్డే వచ్చిందంటే మేము వచ్చేసరికి సర్వపిండి చేసి పెట్టేది. నెక్స్ట్ డే సండే కదా, పిల్లలు పొద్దున్న దాకా తింటారు అన్నట్టుగా ఒక 5-6 గిన్నెలు చేసి పెట్టేది సాటర్డే రోజు. ఈ సర్వపిండి చేసేది. మరి ఇంకొకటి బియ్యం రొట్టె చేసేది. వారానికి ఒకసారైనా ఇది ఏదన్నా ఒకటి చేసేది. నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్న దాకా నా పిల్లలు తింటారని అయితే మా అమ్మ ఇలాగ చేసేది. ఇప్పుడు మన పిల్లలకి ఇలా చేసి పెట్టాలి అని నేనైతే సాటర్డే రోజు ఈరోజు అయితే చేస్తున్నాను. రేపు ఇక పిల్లలు డే అంతా తింటారు కదా, బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చు. చాయ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్లో కూడా చాయ్ తాగుతుంటూ ఈ సర్వపిండిని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్నాక్స్ టైంలో కూడా తాగొచ్చు, తినొచ్చు తాగుకుంటూ. చూడండి, సర్వపిండి గిన్నె కంటుకోకుండా మంచిగా సూపర్ వచ్చినాయి. ఇలా చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకు కూడా చేస్తా అంటే చేయబుద్ధి అవుతుంది. ఇలా మంచిగా బౌల్ లెక్క, చిన్న బౌల్ లెక్క వస్తే. ఈ వీడియో నచ్చి.